ఎప్పుడు రుణపడి ఉంటాను. ఎందుకంటే నాకు దాదాపు ఈ జిల్లాలో అత్యధిక మెజార్టీ కలిగించినటువంటి కాన్స్టిట్యున్సీ ఇది.
చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఈ నిర్ణయం తీసుకున్నందుకు చాలా మాకు ఆటో వాళ్ళకి చాలా సంతోషంగా ఉంది. ఇదే పథకం ఇట్లే కొనసాగాలని మేము అనుకుంటున్నాము. కానీ త్వరగా నిర్ణయం తీసుకున్నందుకు చాలా చాలా మేలు మాకు. మా పిల్లలు ఏదైనా చదువులు దానికి కూడా మా ఆటో వాళ్ళకి ఏమి ఇబ్బంది లేకుండా ఉండాలని ఎమ్మెల్యే Dastagiri అన్నకి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ వారికి, డిప్యూటీ సీఎం వారికి అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఆటో డ్రైవర్ల సేవలో అనే పథకాన్ని ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టడం జరిగింది. డ్రైవర్లు దాదాపు 2,90,000 మందికి 436 కోట్ల రూపాయలను ట్రాన్స్పరెన్సీ ద్వారా వాళ్ళ అకౌంట్లకి వేయడం జరిగింది. అంటే గత ప్రభుత్వాలు ఎక్కడ మేము వేసామని చెప్పి ఇట్లాంటి కార్యక్రమాలు ఎక్కడ కూడా చేపట్టకుండా ప్రజలను మభ్యపెట్టి రాష్ట్రాన్ని లూటీ చేశారు తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి కూడా జరగకుండా చేసిన వైనం వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్, అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఘనత అది. కానీ ఈసారి నారా చంద్రబాబు నాయుడు గారు అట్లా కాకుండా మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించేందుకు, ఈ రాష్ట్రాన్ని అగ్రపథంలో నడిపించాలని, ఈ రాష్ట్ర భవిష్యత్తు ఎవరైనా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారే అని ఘంటాపథంగా తెలియజేస్తున్నాను. మన రాష్ట్రం అలాగే ఈ యొక్క పోలవరం అయితేమి, అలాగే ఎక్కడైనా కానీ ప్రాజెక్టులు కట్టాలంటే కూడా నారా చంద్రబాబు నాయుడుకే సాధ్యమని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ యొక్క రాష్ట్రంలో ఎక్కడ చూసినా మంచి ప్రభుత్వం అని చెప్పేసి 2024లో మా ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ రాష్ట్రం మంచి అభివృద్ధి చెందుతుంది. అలాగే సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా రెండు రెండు కళల్లాగా నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి పరుస్తున్నారు. అలాగే మా కోడుమూరు నియోజకవర్గంలో 2440 మందికి సెలెక్ట్ అయితే, అంటే డ్రైవర్లకి 3 కోట్ల 66 లక్షల రూపాయలని ట్రాన్స్పరెన్సీ ద్వారా వాళ్ళ అకౌంట్లకి జమ చేయడం జరుగుతుంది. కాబట్టి కొంతమందికి పడ్డాయి, తర్వాత నిదానంగా పడుతూనే పడతాయి. కాబట్టి మా యొక్క ప్రభుత్వం మాటలు చెప్పే ప్రభుత్వం కాదు. వాళ్ళ మాదిరి మాట తిప్పం మడిమ తిప్పమన్న మాటలు చెప్పి కళ్ళబొల్లి మాటలతో 5 సంవత్సరాల కాలయాపన చేసి ఎక్కడ చూసినా విధ్వంసకరమైన రోడ్లు, విధ్వంసకరమైన పాలనని అందించి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అలా కాకుండా మా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పి అన్నదాత సుఖీభవ అయితేనేమి, అలాగే స్త్రీశక్తి పథకం అయితేనేమి, అలాగే 3 సిలిండర్ల దీపం పథకం అయితేనేమి, ఇలా ప్రతి ఒక్కటి మా మేనిఫెస్టోలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దానిని ఇంప్లిమెంటేషన్ చేయడం మా యొక్క కూటమి ప్రభుత్వం అయినటువంటి బీజేపీ ప్రభుత్వం అయితేనేమి, మా పవన్ కళ్యాణ్ అయితేనేమి, మా నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి ఖచ్చితంగా చెప్పినట్టుగా చేస్తున్నారు. ఈ యొక్క స్త్రీశక్తి పథకం రోజున ఖచ్చితంగా డ్రైవర్లకి 15,000 రూపాయలను నేను వేస్తానని చెప్పి తెలియజేయడం, అలాగే చెప్పిన ఒక నెల రోజులకే, అంటే ఒక ఆగస్టు 15 అంటే ఈ రోజుకి దాదాపు ఒక 60 రోజులు అనుకోండి, 60 రోజుల లోపునే 436 కోట్ల రూపాయలతో ఈ 436 కోట్ల రూపాయల డబ్బును 2,90,000 మంది డ్రైవర్లకు ట్రాన్స్పరెన్సీగా చేయడం అంటే చాలా సంతోషకరం. కాబట్టి ఈ రాష్ట్ర భవిష్యత్తు ఎవరైనా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారే. ఖచ్చితంగా మా కోడుమూరు నియోజకవర్గ ప్రజల ద్వారా నారా చంద్రబాబు నాయుడు గారికి, అంటే డ్రైవర్ల ద్వారా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై.